యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత ఏడేండ్ల శ్రమలను ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం నుండి 19వ అధ్యాయం వరకు మనం చూడవచ్చు. ఈ 7 సంవత్సరాల కాలంలో మొదట 7 ముద్రల తీర్పులను చూచాము, బూరల తీర్పులను చూస్తూ ఉన్నాము. 7వ బూర ఊదుటను తీర్పుల ముగింపుగా రాబోవు దేవుని రాజ్యము, వెయ్యేండ్ల పాలన, నిత్యత్వములను బట్టి పరలోకములో గొప్ప శబ్దములు వచ్చాయి. దేవుని ఎదుట సింహాసనాసీనులైన 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి దేవునిని స్తుతించినట్లుగా ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం 17 నుండి 19 వచనాల్లో మనము చూస్తాము. ప్రకటన గ్రంథము 11:18వ వచనంలో ఈ 24 పెద్దలు చెప్పిన మాటలు ప్రాముఖ్యమైనవి. వీరు యేసు ప్రభువారు తీర్చబోవు తీర్పులను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. తీర్పు యేసు ప్రభువును అంగీకరించిన వారికి ఉంటుంది, అంగీకరించని వారికి ఉంటుంది. అయితే యేసు ప్రభువును అంగీకరించిన వారు దేవుని కొరకు జీవించిన జీవితమును బట్టి బహుమానాలు, ఆధిక్యతలు, మహిమలు ఈ తీర్పు వలన పొందుకుంటారు. ఈ విషయాన్నే పెద్దలు నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమిచ్చుటకు అని 18వ వచనములో 24 పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈ తీర్పు రహస్య రాకడ తరువాత మధ్య ఆకాశంలో ఏడేండ్ల కాలంలో ఉంటుంది. 2వ కొరింథీ 5 మొదటి 10 వచనాలు. ఆ కాలంలోనే భూమి మీద ఏడేండ్ల శ్రమలు ఉంటాయి. యేసు ప్రభువును అంగీకరించకుండా ఏ స్థానంలో ఏ స్థితిలో ఉన్నవారైనా సరే వెయ్యేండ్ల పాలన తరువాత జరగబోవు ధవళమైన మహాసింహాసన తీర్పును ఎదుర్కొనవలసి వస్తుంది అని తెలియచేస్తూ ఉన్నారు. ఈ తీర్పు ఫలితము నిత్యాగ్నిగుండము. ప్రకటన గ్రంథము 20:11 నుండి 15 వచనాలు. అంటే రాబోవు దేవుని రాజ్యాన్ని బట్టి, భవిష్యత్తులో రాబోవు తీర్పులను బట్టి పరలోకంలో గొప్ప సంతోషంతో శబ్దములు వచ్చినట్లు, 24 పెద్దలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనము గమనించవచ్చు. God bless you. Thank you.